నమస్తే, welcome to Qube T V network. నేను శ్రావణి జర్నలిస్ట్. కాసేపటి క్రితమే తీన్మార్ మల్లన్నని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉన్నట్టు క్రమశిక్షణ కమిటీ డెసిషన్ తీసుకుంది. ఈ మేరకు లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్నకి స్వేచ్ఛ ఎక్కువైపోయి ఇష్టానుసారంగా వ్యవహరించారని చెప్పి చాలా కాలం నుంచి పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కూడా ఆయనపై గుర్రుగా ఉండడం, డైరెక్ట్ గా టగ్ ఆఫ్ వార్ గా ఉదయం లేచినప్పటి నుంచి నైట్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షాలు తిట్టాల్సిన అవసరం ఆ ఆవశ్యకత లేకుండా తనే భుజాన వేసుకొని ప్రతిపక్ష పాత్ర, అధికార పార్టీ పాత్ర రెండు కూడా తీన్మార్ మల్లన్నే ఇంతకాలం కూడా చేశారని మనందరం చెప్పుకున్నాం. దానికి అనుగుణంగానే ఈ రోజు ఆ అతి స్వేచ్ఛ, అతి స్వాతంత్రం, ఆ ఫ్రీడమ్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువైంది కాబట్టి తీన్మార్ మల్లన్న ఇలాంటి చర్యకి కారకుడు అయ్యారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగతా లీడర్లంతా కూడా చెప్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న ఎస్ఎల్బీసీకి సంబంధించి అక్కడ ఎనిమిది మంది చిక్కుకొని అగమ్య గోచరంగా వాళ్ళ జీవితాలు అక్కడ ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ కొనసాగుతూ ఉంటే అసలు కోమటిరెడ్డి గారిని ఎందుకు పంపించాడు రేవంత్ రెడ్డి? అవసరమైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వెళ్ళుండాల్సింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడో కోమటిరెడ్డికే అర్థం కావట్లేదు. ఆయన ఏ సోయితో మాట్లాడుతున్నారు, ఎలాంటి పదాలు యూజ్ చేస్తున్నారో కూడా తెలీదు అని చెప్పి నేరుగా కోమటిరెడ్డిని ఆయన లైవ్ షో ద్వారా విమర్శించిన తీన్మార్ మల్లన్న ఇంకా ఇంకా పార్టీలో ఉన్న సీనియర్ నేతలకి కోపం తెప్పించే విధంగా ఆయన ప్రవర్తించిన దాని కారణంగానే ఇలాంటి ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నట్లుగా కనిపిస్తోంది. నిన్నటికి నిన్న Congress party Telangana incharge Meenakshi Natarajan కూడా రైల్లో ఇక్కడికి దిగారు. ఆమె వచ్చిన తర్వాత తన మార్క్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అందరం అనుకున్నాం. బట్ ఇమీడియట్ గా రాత్రికి రాత్రి ఆమె తీన్మార్ మల్లన్నకి సంబంధించి తనని సస్పెండ్ చేస్తూ ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చెన్నారెడ్డి ద్వారా ఈ లెటర్ ని కూడా అధికారికంగా పార్టీ రిలీజ్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న ఎక్కడున్నా కూడా ఒక సెన్సేషన్, ఎక్కడున్నా కూడా వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గానే మనం చూస్తూ ఉన్నాం. తన గతమంతా కూడా వివాదాలకి కేంద్ర బిందువుగానే కొనసాగుతూ ఉంది. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఎక్కడున్నా కూడా తన ఒక ఓన్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటారు. దానికోసం ఆయన పాకులాడుతూ ఇతర పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు వాళ్ళ ప్రయారిటీస్, వాళ్ళ ఇంపార్టెన్స్ ఏ స్థాయిలో ఉన్న ఉన్నప్పటికీ కూడా ఏకరువు పెడుతూ విమర్శలకి దారితీస్తూ ఉంటారు. సో అలాంటి విమర్శలన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచి ఎమ్మెల్సీగా కొనసాగుతున్న వ్యక్తి నిజంగానే పార్టీ గుర్తు లేకపోతే ఎనభై వేల మెజార్టీ దగ్గర ఆయన ఆగిపోయి ఓడిపోయారు ఎమ్మెల్సీగా. తీన్మార్ మల్లన్న ఒక గుర్తు లేని కారణంగా అంత మెజార్టీ వచ్చినా ఓటమిని చవిచూశారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ టైంలో అతనికి గుర్తు కేటాయించి ఆ పార్టీని సపోర్ట్ చేసి ఆ పార్టీ ద్వారా తీన్మార్ మల్లన్నకి సపోర్ట్ చేస్తూ గెలవటానికి దోహదపడిన కాంగ్రెస్ పార్టీ పైన ఈ స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించడం అక్కడున్న సీఎం టీం అవ్వచ్చు, ఇతర జిల్లాల మంత్రులు అవ్వచ్చు, ఎస్పెషల్లీ నల్గొండ జిల్లాకి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవ్వరికీ కూడా తీన్మార్ మల్లన్నతో అంత సఖ్యత లేదు, అతనితో అంత మంచి కోఆర్డినేషన్ లేదు అనేది మనం వింటూ ఉన్నాము. ఆయన ఓపెన్ గానే తను ఉదయం మార్నింగ్ న్యూస్ లో కూడా చెప్తూ ఉంటారు, ఆ జిల్లా నాయకులే నన్ను ఓడించడానికి ట్రై చేశారు అని చెప్పి. సో ఇంతకాలం కూడా లోపలున్న ఈ ఇష్యూస్ అన్ని ఒక్కసారిగా ఇప్పుడు తెరపైకి వచ్చాయి. కాసేపటి క్రితమే మనం చూడొచ్చు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రిలీజ్ చేసిన ఈ లెటర్ సస్పెన్షన్ ఆర్డర్స్ కి సంబంధించి the disciplinary action committee of T P C C has served show cause notice to on fifth of February two thousand twenty five for anti party activities and asked you to submit your explanation on before twelfth. ఐదో తారీఖున తీన్మార్ మల్లన్నకి నోటీసులు టీపీసీసీ సర్వ్ చేసింది. ఆ వ్యాఖ్యలకి సంబంధించి బీసీ సంఘాల కులగర్జనకి సంబంధించి రెడ్డిల పట్ల, రెడ్డి కమ్యూనిటీస్ కి సంబంధించిన వ్యాఖ్యలు తీన్మార్ మల్లన్న చేయడం పట్ల ఒక ఎక్స్ప్లెనేషన్ లెటర్ ఐదో తారీఖు ఇచ్చి పన్నెండు లోపు వివరణ ఇవ్వమని కోరింది టీపీసీసీ. సో తను ఏ ఉద్దేశంతో అన్నాడు, ఏ ఉద్దేశాలతో అలాంటి వ్యాఖ్యలు చేశారు, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ తన నుంచి వస్తుంది అని చెప్పి చాలా మంది వెయిట్ చేశారు. But the D S C has not received your explanation so far and again you are continuing your tirade against the Congress party repeatedly అని చెప్పి ఈ లెటర్లో మెన్షన్ చేయడం జరిగింది. Hence the disciplinary action committee has decided to suspend you from the Congress party. ఇది అఫీషియల్ గా కాసేపటి క్రితం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా మీడియా గ్రూపుల్లో రిలీజ్ చేసిన లెటర్. సో అతను దీనికి భయపడుతున్నాడా? హండ్రెడ్ పర్సెంట్ కాదు. దీ ఈ లెటర్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోగా ఖచ్చితంగా నేను ఎందుకు ఇవ్వాలి లెటర్, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటూ తీన్మార్ మల్లన్న రీసెంట్ గా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
షోకాజ్ నోటీస్ విషయం తీన్మార్ మల్లన్న పన్నెండు తారీఖు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జానారెడ్డి గారి కళ్ళలో ఆనందం కోసం చెన్నారెడ్డి గారు మీకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది కదా, ఏంది దానికి? చిన్న చిన్నారెడ్డి గారు, సారీ, చిన్నారెడ్డి గారు నోటీస్ ఇచ్చింది కదా, ఏంది అని అంటే తీన్మార్ మల్లన్న మీ నోటీసుల కాడ తలవంచడం అంటే మీ రెడ్ల కాడ తలవంచడం. షోకాజ్ నోటీస్ నేను రిప్లై ఇవ్వను, మీరు ఏం చేసుకోరో చేసుకోండి. నేను తల వంచితే బీసీల దగ్గర మాత్రమే వస్తా, మీకు నచ్చింది చేసుకోండి.
ఎస్. రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటనే నేను చేశాను.
ఎస్.
మీరు తీన్మార్ మల్లన్నకి ఇవ్వడం అంటే బీసీ సమాజానికి ఇవ్వడం, రాహుల్ గాంధీ గారికి ఇవ్వడం నోటీసు. కాబట్టి నేను ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. Thank you.
Right, ఇది తీన్మార్ మల్లన్న యొక్క అగ్రెసివ్నెస్, ఇది తీన్మార్ మల్లన్న యొక్క ఓపెన్ ఛాలెంజెస్. నాకు నోటీసులు ఇవ్వడం అంటే ఈ క్రమశిక్షణ కమిటీ ఇప్పుడు రాహుల్ గాంధీకి ఇచ్చినట్ట, తీన్మార్ మల్లన్నకి ఇచ్చినట్ట. ఆ పార్టీ దీనిపైన కూడా ఎక్స్ప్లెనేషన్ చేయాల్సి ఉంటుంది. ఆ పార్టీ నోటీసులు తీన్మార్ మల్లన్న వ్యక్తికి కాదు బీసీ సమాజానికి ఇచ్చినట్టు అని చెప్పి యావత్ బీసీ సమాజానికి దాన్ని ఆపాదించే ప్రయత్నం తీన్మార్ మల్లన్న చేస్తూ ఆ నోటీసులని బేఖాతరు చేశారు. అది నోటీస్ అందుకున్న నెక్స్ట్ డేనే చెప్పిన మాట. సో అతను కావాలనే ఉద్దేశపూర్వకంగానే దానికి ఆన్సర్ ఇవ్వకపోగా అతను సస్పెన్షన్ ని కూడా కోరుకున్న వ్యక్తిగా ఈ వీడియోలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ చూస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా కొంత గుర్రుగా ఉన్నారు. ఎందుకు అని అంటే చాలా కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది, పదేళ్లు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. వచ్చిన అధికారాన్ని మిస్యూజ్ చేసుకోకుండా మంచి దారిలో వెళ్ళాలి అని చెప్పి చాలా మంది కోరుకుంటూ ఉన్నారు. బట్ తీన్మార్ మల్లన్న లాంటి వ్యవహార శైలి పార్టీకి ఇబ్బంది గురి చేస్తుందని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress party spokesperson Charan Kaushik గారు. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
కౌశిక్ గారు, ఈరోజు చూస్తూ ఉన్నాం ఆ తీన్మార్ మల్లన్నకి సంబంధించి జానారెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం చెన్నారెడ్డి గారు ఇచ్చిన నోటీస్ అని చెప్పి ఆయన ఆరో తారీఖో ఏడో తారీఖో ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీకి ఈ నోటీస్ ఇచ్చినట్టు నాకు ఇస్తే అని చెప్పి బీసీ సమాజం ఆ, మొత్తాన్ని ఆపాదించుకుంటూ ఉన్నారు. ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు నోటీస్ ఇచ్చారు.
ఉమ్,
పన్నెండో తారీఖు నాడు వరకు రిప్లై ఇవ్వమని చెప్పేసి ఆ నోటీస్ లో పేర్కొన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పన్నెండో తారీఖు వరకు రిప్లై ఇవ్వలేదు. ఈ రోజు మార్చి ఫస్ట్, అంటే పద్దెనిమిది రోజుల కాలం అయిపోయింది. వారు నిజంగా రిప్లై ఇచ్చి ఉంటే నిజంగా క్రమశిక్షణ సంఘం దానికి వాళ్ళు అంటే సంతృప్తి చెంది ఉంటే చర్యలు కూడా తీసుకునే వాళ్ళు కాదు.
ఉమ్,
కానీ నోటీసు వారు లైట్ తీసుకోవడం, అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్టీని బలహీనపరిచే ప్రయత్నంలో భాగంగా బీసీ సమాజానికి అంతా ఆపాదించే ప్రయత్నం తీన్మార్ మల్లన్న చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి పార్టీ క్రమశిక్షణ చర్యల్లో భాగంగా గతంలో ఎవరైతే తప్పుడు ఆరోపణలు కాబట్టి తప్పుడు మాట్లాడిన వ్యక్తులు నోటీస్ ఇచ్చిన వాళ్ళంతా రిప్లై ఇచ్చారు.
ఉమ్,
కానీ తీన్మార్ మల్లన్న రిప్లై చేయకపోవడం మూలంగానే పార్టీ క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఈ రోజు సస్పెండ్ చేయడం జరిగింది.
ఉమ్. ఓకే, తీన్మార్ మల్లన్న బీసీ కులాలని ఒక్కటి చేస్తూ ముందుకెళ్తూ ఉంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు జీర్ణించుకోవట్లేదు, నా మీద వాళ్ళంతా కూడా కత్తులు దూరే విధంగా వ్యవహరిస్తున్నారు అని మొదటి నుంచి తన లైవ్ షోలో చెప్తూ ఉన్నారండి. చరణ్ గారు, ఎందుకంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురవుతుంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతల మధ్య పోరు? దీనిపై ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది.
హ్మ్,
కాంగ్రెస్ పార్టీ మంచి సదుద్దేశంతో కులగణన చేసినప్పుడు బీసీలకు మేలు చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నప్పుడు ఇంకా teenmar mallanna చేసింది కులాలను సమీకరించినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుందా?
హ్మ్,
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బీసీ, కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది.
హ్మ్, హ్మ్,
అదే కాకుండా బీసీల జనాభా గతంలో కేసీఆర్ గారు యాభై ఒక్క శాతం ఉంటే ఇప్పుడు యాభై ఆరు శాతం, ఐదు శాతం పెరిగింది.
హ్మ్,
ఓసీల జనాభా ఐదు శాతం తగ్గినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వే తప్పని చెప్పేసి తీన్మార్ మల్లన్న ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచే ప్రయత్నం వారు చేశారు.
హ్మ్, హ్మ్,
యాభై రోజుల పాటు లక్ష మూడు వేల మంది నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సర్వే తప్పని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నంలో భాగంగా వారిని నోటీస్ ఇచ్చారు.
హ్మ్,
వారిని రిప్లై చేయకపోవడం మూలంగానే వారిని సస్పెండ్ చేశారు.
హ్మ్. ఇది ఒకటే అంటే తను ఆ రోజు మాట్లాడిన వ్యాఖ్యలకి ఆ చర్యగానే ఈ షోకాజ్ నోటీస్ ని చూడాలా చరణ్ గారు? ఎందుకు అని అంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసినా ఎస్ఎల్బిసికి సంబంధించి కోమటిరెడ్డి గారి విజిట్ ని కూడా తీన్మార్ మల్లన్న తప్పుపట్టారు, మీ సర్వేని కూడా ఆయన తప్పుపడుతున్నారు. ప్రతిపక్షాలకి సపోర్టివ్ గా తన స్టెప్స్ ఉంటూ ఉన్నాయి, తన మాటలు ఉంటున్నాయని ఈ చర్యకి పూనుకుందా కాంగ్రెస్ పార్టీ?
ఇక్కడ ఎవరైనా కూడా ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించినప్పుడు నోటీస్ ఇస్తారు. నోటీస్ రిప్లై ఇవ్వలేదు. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా కులగణన చేసింది. కేసీఆర్ గారి సర్వేను కరెక్ట్ అని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఎవరి ట్యాబ్ లో పడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్టీని బలహీనపరిచే ప్రయత్నం వారు చేశారు కాబట్టి దానిలో భాగంగా వారికి నోటీస్ ఇచ్చారు. వారు రిప్లై చేయకపోవడం మూలంగా చర్యలు తీసుకుంటారు తప్ప ఏ నాయకుడు ఒత్తిడో లేకపోతే ఏ సామాజిక వర్గం ఒత్తిడికి లోనయో కాంగ్రెస్ పార్టీ వారిని సస్పెండ్ చేయలేదని చాలా స్పష్టం. అనవసరంగా బీసీ సమాజాన్ని మొత్తం ఆపాదించే ప్రయత్నం తీన్మార్ మల్లన్న చేస్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు.
బట్ ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి క్రమశిక్షణా చర్యలకి ఒక సాకుతోని తీన్మార్ మల్లన్నని బయటికి పంపేయటం వల్ల సానుభూతి అనేది తీన్మార్ మల్లన్నకి ఎక్కువయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఆయన తరపున అభిమానులు కావచ్చు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
ఇక వాళ్ళు ఏదైనా అనుకోండి, ఏదైనా ఆపాదించుకోండి, మాకు మాకేం అభ్యంతరం లేదు. కాంగ్రెస్ పార్టీ నష్టమయ్యే పనులు ఎవరు చేసినా వాళ్ళు చిన్న వాళ్ళ పెద్ద వాళ్ళ ఎస్సీయా ఎస్టీయా బీసీ ఓసీ అనేది చూసే ప్రసక్తే ఉండదు. కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా చాలా మంది నోటీస్ ఇచ్చారు, వారు రిప్లై ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు తీన్మార్ మల్లన్న రిప్లై చేయలేదు. అదే కాకుండా తను సొంత ఏజెంట్ కు ముందుకు పోతా ఉన్నారు కాబట్టి అది పార్టీకి నష్టం అని చెప్పేసి క్రమశిక్షణ సంఘం భావించింది కాబట్టి వారి మీద చర్యలు తీసుకున్నారు.
బట్ ఇంతకాలం కూడా అలా తను కంటిన్యూ అవ్వడానికి ఒక సొంత ఎజెండాని ఆయన స్కెడ్యూల్ చేసుకోవటానికి వెనక ముఖ్యమంత్రి కారణం ఉన్నారు. నల్గొండ జిల్లా నేతలకి ముఖ్యమంత్రి రెండు గ్రూపులుగా కొనసాగుతూ ఉన్నాయి, అందుకే ఆయన అలా రెచ్చిపోయాడు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కౌశిక్ గారు, దీనిపై మీ ఆన్సర్ ఏంటి?
నల్గొండ జిల్లా రాజకీయ నాయకులను చూసో లేకపోతే వేరే వాళ్ళని చూసో కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడం లేదు కదా. నల్గొండ జిల్లా
ఎందుకంటే ప్రతి ప్రతిసారి తీన్మార్ మల్లన్న ట్రిగ్గర్ చేసి పాయింట్అవుట్ చేసింది కూడా ఆ నాయకులని, ఆ కొంతమంది లీడర్స్ ని, ఆ నలుగురు అంటూ వ్యాఖ్యానించారు.
వాళ్ళు చెప్పింది కాంగ్రెస్ పార్టీ నడవదు కదా.
నేను రేవంత్ వర్గం అంటూ చెప్పుకొచ్చారు. నా వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కూడా మాట్లాడారు.
ఆయన వల్ల కాంగ్రెస్ పార్టీ ఎట్లా వస్తుంది? తీన్మార్ మల్లన్న ఒక్కడే చేస్తే కాంగ్రెస్ పార్టీ
ఆ మాట అనేది నెక్స్ట్ డే కాంగ్రెస్ నుంచి ఎవరు ఖండించలేదు కదా.
ఇక ఆయన అంటాడు, అన్ని అంటాడు. ఆయన ఏంటంటే మేము ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, నాకు ఎమ్మెల్సీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. మరి ఆయన మొన్న రానే ఎమ్మెల్సీ ఇచ్చారు, ప్రచార కమిటీ కన్వీనర్ ఇచ్చారు, అన్ని పదవులు అనుభవించిన వ్యక్తి అట్లా మాట్లాడితే మేము కాంగ్రెస్ పార్టీగా మాకు నష్టమైన మేము మేము మేమేంది మాట్లాడాలా మరి?
ఓకే ఓకే
కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది క్రమశిక్షణతో ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా వారు తప్పు చేసారు కాబట్టి చర్యలు తీసుకున్నారు.
ఫైనల్ గా ఒక స్ట్రైట్ క్వశ్చన్ చరణ్ గారు, రేవంత్ రెడ్డి వర్గం నల్గొండ జిల్లా రెడ్ల వర్గం అని కాంగ్రెస్ లో రెండు వర్గాల్లో ఇప్పుడు ఇబ్బంది పడి బయటకు వస్తూ ఉన్నది తీన్మార్ మల్లన్న, రేవంత్ వర్గం ఓడిపోయింది అనే వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి?
అమ్మా, ఈ వర్గం ఆ వర్గం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారు, అదే సోనియా గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆపాదించే ప్రయత్నం, అవమానించే విధంగా మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా వారి మీద చర్య తీసుకుంటారు.
ఉమ్.
అదే కాకుండా దేశంలో సాహసోపేత నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
ఉమ్.
బీసీల మేలు కోసం కులగణన చేసింది, ఎస్సీ వర్గం కాంగ్రెస్ పార్టీ చేసింది.
ఉమ్.
ఇప్పటివరకు నూట డెబ్బై అంశాలు నెరవేర్చింది. కాబట్టి Congress party S C S T B C నా అదేవిధంగా సమాజాన్ని అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది.
ఉమ్.
కాబట్టి అనవసరంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే ప్రయత్నం ఎవరు చేసినా కూడా భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది.
ఉమ్. బట్ మీనాక్షి నటరాజన్ గారు నిన్న చార్జ్ తీసుకున్నారు. ఇది టీపీసీసీ నుంచి వచ్చిన నోట్ లెటర్ అయినా కూడా తన మార్క్ ఏమైనా దీని దీంట్లో ఉందంటారా చరణ్ గారు?
లేదు మేడం, ఇది గతంలో ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు నోటీస్ ఇచ్చారు. కాబట్టి వారికి దీనికి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
కాబట్టి సమయము వారికి ఇచ్చారు. ఇంకా వేచి దోశ దూరంలో ఉన్నప్పటికీ కూడా వారు చర్య వారు ఇంకా ఎలాంటి అంటే పార్టీకి రిప్లై ఇస్తలేరు, ఏది మాట్లాడతలేరు. కాబట్టి దానిలో భాగంగా మాత్రం చర్యలు తీసుకున్నాం.
Right right thank you so much అండి. తిరిగి క్షమాపణ చెప్తే కాంగ్రెస్ కి మళ్ళీ ఆహ్వానించే పరిస్థితి ఉంటుందా?
నో, అది తెలియదు మాకు.
Okay, right, thank you so much. Thank you. Teenmar Mallanna suspension ని మీరు ఎలా చూస్తున్నారు?
అది సరైన పద్ధతి కాదు.
సార్
సస్పెండ్ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని కలిగిస్తుంది. రెండవది, ఆయన నుంచి మాట్లాడుతుంటే ఎక్స్ప్లెనేషన్ తీసుకునేది ఉండే, ఆయన దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోకుండా ఎందుకు ఆ విధంగా తొందరపాటు చర్య తీసుకుంటారు? అది పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఐదో తారీఖు ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది కదా సార్, క్రమశిక్షణ కమిటీ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కూడా దాని మీద అడగడం జరిగింది తీన్మార్ మల్లన్నని.
అదే అదే అడిగినప్పుడు
బట్ ఆయన నేను ఇవ్వలేను అని మాట్లాడారు ఓపెన్ గా.
మంచి నాయకుడు, ఆయన పర్సనల్ గా పిలిపించి మాట్లాడితే అయిపోతుండే. పిలిపించి మాట్లాడకుండా పర్సనల్ గా సమాధానం తీసుకోకుండా చేయడం సరైన పద్ధతి కాదు.
ఓకే
రైట్.
సార్, బీసీ సంఘాలకి సంబంధించి ఆర్ కృష్ణయ్య తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా నేను భుజాన్ని వేసుకున్నాను వాళ్ళకి న్యాయం చేయడానికి అని చెప్పి తీన్మార్ మల్లన్న పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. తనని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్, తను చేస్తున్న అజిటేషన్ కావచ్చు?
అదే అదే అంటే బీసీ బీసీ ఉద్యమంలో ఆయన కూడా భాగస్వామి కావడం బీసీ ఉద్యమానికి మరింత ఉత్సాహం చేయూతనిస్తుంది. అందుకే తీన్మార్ మల్లన్న బీసీల గురించి మాట్లాడడం మేము ఆహ్వానిస్తున్నాం, welcome చేస్తున్నాం.
బట్ చెప్పండి సార్.
ఇంకా ఇంకా ఆయన పోరాడితే ఆయనకు మీడియా సహకారం ఉంది, అన్ని ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఉద్యమం మరింత ఊపందుకునే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న నోటీసులు ఇచ్చి సస్పెన్షన్ కి గురవటం బీసీలకు చేసిన అన్యాయం కాంగ్రెస్ పార్టీ అని ఆయన బీసీల మొత్తానికి ఆపాదిస్తున్నారు. అది అలా చూడాల్సిన అవసరం ఉందంటారా? కాంగ్రెస్ పార్టీ ఏమో ఆయనే పార్టీ క్లాస్ లైన్ క్రాస్ చేశారు కాబట్టి ఇచ్చిందని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది.
అదే ఏది ఎట్టయినా ఆయన తీసుకున్న కాదు బీసీలది.
దానికి ప్రభు పార్టీ ఇవ్వాలి ఎక్స్ప్లెనేషన్, ఈయన మల్లన్న తోటి పర్సనల్ గా మాట్లాడాలి వాళ్ళు.
ఓకే
ఇప్పుడు పార్టీ కూడా మంచి కాజ్ మీద మల్లన్న పోరాడుతున్నారు, దానికి దాన్ని పాజిటివ్ గా తీసుకొని మా ఆలోచించాలి వాళ్ళు,
ఓకే
డిస్కస్ చేయాలి. అది
సార్ కృష్ణయ్య గారు, బీజేపీలోకి తీన్మార్ మల్లన్న వెళ్ళే అవకాశం ఉందంటున్నారు, నిజమేనా? మీకేమైనా?
ఉందే నాకేం తెలియదు అది.
ఓకే, ఒకవేళ వస్తానంటే ఆహ్వానిస్తారా?
చూద్దాం, అది పార్టీ నిర్ణయం, అది నేను కాదు కదా.
ఓకే రైట్.
పార్టీకి కిషన్ రెడ్డి గారు, అమిత్ షా గారు తీసుకోవాల్సిన నిర్ణయం.
మీరు మీ మీ తోటి నాయకుడు బీసీ కులగణనకి సంబంధించి బీసీల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తిగా, బీజేపీ పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందనే వ్యక్తిగా, తను ఒకవేళ బీజేపీలోకి వచ్చిన, బీజేపీలోకి రావాలనుకున్న మీ రియాక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది?
నా సపోర్ట్ ఎప్పుడు తీన్మార్ మల్లన్నకి నా సపోర్ట్ ఉంటది కదా.
ఓకే right, okay sir, thank you thank you.
సరే.
ఇది కాంగ్రెస్ పార్టీలో గ్రూపిజము, నేతల మధ్య ఇంటర్నల్ వార్స్ అనేవి ప్రతిరోజు కూడా మనం ఎవరమో తొంగి చూడాల్సిన అవసరం లేదు. తీన్మార్ మల్లన్ననే గుడ్ మార్నింగ్ తెలంగాణ పేరుతోని ఆయనే అక్కడ ఏం జరుగుతుందో బాహాటంగా చెప్పే పరిస్థితులు, కాంగ్రెస్లో నేతల మధ్య వార్స్ గురించి ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్స్ ప్రతిరోజు తెలుగు రాష్ట్రాల్లో అందరూ చూస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గుర్తుపై గెలిచి తీన్మార్ మల్లన్నగా ఒకవైపు షోస్ కొనసాగుతూ ఉన్నాయి, ఒకవైపు ఆయన ఎమ్మెల్సీగా ఆయన బాధ్యతలు కొనసాగిస్తూ ఉన్నారు. బట్ ఈ రోజు బీసీ కుల నినాదం భుజానికి ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీ ఒకవైపు బీసీలకి అనుకూలం అంటూ దాదాపు ఆ రిజర్వేషన్స్ కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నప్పటికీ కూడా అది తీన్మార్ మల్లన్నకి అనుకూలంగా లేదని, అది తీన్మార్ మల్లన్న చెప్పిన విధంగా లేదని ఒక ఇంటెన్షను, లేదంటే ఆ అక్కడ జరుగుతూ ఉన్న నెగిటివ్స్ ని అతను ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేయడం కారణమో కానీ ఈ రోజు అయితే అతను సస్పెన్షన్ కి గురైంది. ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే విపరీతమైన స్వేచ్ఛ, ఏదైనా వాళ్ళకి మాట్లాడే హక్కు ఉంటుంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది అని పదే పదే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులంతా మాట్లాడుతూ ఉంటారు. బట్ ఇకపైన ఖచ్చితంగా ఆచితూచి మాట్లాడాలి. ఇది దానికి ఒక ఉదాహరణ. ఎవ్వరు పార్టీ లైన్ క్రాస్ చేసి మాట్లాడినా కూడా దానిపైన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా ఒక కెమెరా అనేది వాళ్ళపైన ఏం మాట్లాడుతున్నారు అనేది ఫోకస్ చేయడానికి ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది అనేది దీన్ని చూసి అర్థం చేసుకోవాలి. సో నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎలాంటి వ్యవహారాల్లో దూకుడుగా వెళ్ళబోతుంది, ఎలాంటి డెసిషన్స్ ఉండబోతున్నాయని చూడాలి. బట్ తీన్మార్ మల్లన్న స్వయం కృప అపరాధం అని మాత్రం అనొచ్చు. ఎందుకు అనంటే నాలాగా ఒక జర్నలిస్ట్ గా తన కెరియర్ స్టార్ట్ చేసి తీన్మార్ వార్తల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అయ్యి ఒకానొక దశలో ఆయన ఏం చెప్తే అది కొన్ని కోట్లలో వ్యూవర్షిప్ ని సొంతం చేసుకున్న వ్యక్తి ఈ రోజు జర్నలిస్టుల ద్వారా పైకొచ్చి ఎదిగి ఎమ్మెల్సీ స్థాయిలో కూర్చున్నారు. తన పొజిషన్ ని, తన పదవిని, తనకున్న ఆ గౌరవాన్ని అంతే హానర్ గా చూసుకున్న టైంలో మంచి ఆ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో మంచిగా ఎదుగుతున్నారు అనుకున్న టైంలో అకస్మాత్తుగా ఇలా సస్పెన్షన్ కి గురవటం కొంత ఇబ్బందికర వాతావరణమే. ఎందుకు అనంటే తీన్మార్ మల్లన్న రాజకీయంగా ఎదగాలనుకుంటే గనక ఖచ్చితంగా పార్టీ గుర్తు కావాలి. పార్టీ గుర్తు లేకపోతే ఓటమి అనేది ఏ విధంగా ఉంటుందో తను తన విషయంలో చూసుకున్నారు. ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్సీగా ఓడిపోయి మళ్ళీ పార్టీ గుర్తుపై గెలిచారు కనుక సో ఏ మంత్రి పదవి కావాలన్నా, ఎంపీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా ఈ రోజుల్లో ఇండిపెండెంట్ గా ఎదిగే అవకాశం అయితే చాలా చాలా తక్కువ. వ్యూవర్షిప్ కోసమో యూట్యూబ్ లో ప్రేక్షకులకి విషయం చెప్పటానికి వరకే ఈ యూట్యూబ్ అనేది పనిచేస్తుంది. గ్రౌండ్ లో వెళ్ళి తిరిగి అక్కడున్న జనాల ఓటర్స్ యొక్క పల్స్ పట్టుకున్నప్పుడే గెలుపు ఉంటుంది. పార్టీ గుర్తులు కూడా అవకాశం అవసరం వస్తాయి అని తను యూజ్ చేసుకున్న సిచ్యువేషన్ లో తను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకొని, ఇలాంటి మాటలు మాట్లాడి, ఇలాంటి పార్టీ లైన్ క్రాస్ చేసి డెసిషన్స్ తీసుకొని ఇబ్బందులకు గురవటం మాత్రం కొంచెం ఆలోచించాలి. ఇకపైన బీజేపీకి వెళ్తారా, మళ్ళీ ప్రతిపక్ష పాత్రలో ఉన్న బీఆర్ఎస్ ఆహ్వానిస్తుందా తనని, తన గొంతును యూజ్ చేసుకో, లేదు ఎక్కడున్న వివాదాలకి కేంద్ర బిందువు తీన్మార్ మల్లన్న అని ఇప్పుడు అందరూ దూరం పెడతారా, ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.